జనసేన పార్టీ పోటీ చేయబోయే సీట్ల మీద క్లారిటీ కోసం అండ్ ఎన్ని స్థానాలు అనేది తేల్చుకోవడం కోసం అండ్ తెలుగుదేశం పార్టీ కూడా ఈ విషయాన్ని ఇంకా తేల్చక తప్పదు కదా చంద్రబాబు గారు. సో మొత్తం మీద ఇద్దరు ఎవరికైనా డిసైడ్ చేసే ఫైనల్ నిర్ణయానికి వచ్చే సమయం ఆసన్నమైంది. ఈరోజు రాత్రి డిన్నర్ మీటింగ్తో దాదాపు ఆ విషయం మీద క్లారిటీ రాబోతుంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. సరే, ఇప్పటికిప్పుడు అంత క్లియర్ కట్గా తెలియకపోయినా మరి కొన్ని రోజుల పాటు ఏమైనా ఈ ఎపిసోడ్ కొనసాగుతుందేమో తెలియదు. బట్ అప్పటి వరకు జనసేన మొదటి విడత లిస్టు, టీడీపీ మొదటి విడత లిస్టు ప్రకటించుకుంటూ పోయి లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మాకు కొన్ని కావాలి, లేదు మీకు అన్ని ఇవ్వాలి, లేదు మాకు కొన్ని కావాలి, ఇటువంటిది నామినేషన్ వరకు సాగుతుంది. ఫ్రెండ్లీ కాంటెస్ట్ వరకు కూడా వస్తుంది. ఇదేమి ఎన్నికల అయ్యేంత వరకు కూడా తేలదులేండి, అక్కడ పక్కన పెట్టండి, మీరు చూస్తూ ఉండండి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారికి ఏమంటారు, ఏకలవ్య గురువా? మరి పవన్ కళ్యాణ్ ఆయన అడుగుతాడు కదా సలహాలు, నాకు తెలియదు కానీ నాకు ఎనభై ఆరు ఎనభై ఏడేళ్ళలోనే నా సలహాలు నువ్వు తీసుకోవాలి అన్నట్టు హరిరామ జోగయ్య అనే వయసులో పెద్ద మనిషి పవన్ కళ్యాణ్కి వరుస పెట్టి లేఖలు రాస్తూ ఉంటారు. తాజాగా మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో దాదాపు రెండు గంటల సేపు పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యాడట. నిన్న ఫోటోలు బయటకు వచ్చాయి. ఈరోజు ఆయన మీడియా సమావేశం పెట్టి పవన్ కళ్యాణ్ అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేశారు. ఏమని హరిరామ జోగయ్య గారు ఏమంటారంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీకి నలభై నియోజకవర్గాల్లో పదిహేను వేల కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయట. అరవై ఒక నియోజకవర్గాల్లో పదివేల కంటే ఎక్కువ వచ్చాయట. కాబట్టి నలభై నుంచి అరవై స్థానాలు తీసుకోవాలి అని చెప్పి హరిరామ జోగయ్య గారు అడిగి చెప్పినప్పుడు నలభై స్థానాల వరకు మనం తీసుకుంటున్నాం, జనసేన పార్టీ గౌరవం నిలబడే అన్ని సీట్లే ఉంటాయి అని చెప్పి పవన్ కళ్యాణ్ హరిరామ జోగయ్య గారికి చెప్పారట. అంటే ఆయన మీడియా ముందు చెప్పారు, నలభై నియోజకవర్గాల్లో మనం తీసుకోబోతున్నామని పవన్ కళ్యాణ్ చెప్పారట. అండ్ జన సైనికులు, మీ ఫ్యాన్స్ మిమ్మల్ని రెండున్నర సంవత్సరాలైనా సీఎం సీట్లో చూడాలనుకుంటున్నారు, కనీసం రెండు సంవత్సరాలు తగ్గకుండా సీఎం సీటు మీకు దక్కాలి, ఆ విధంగా జన సైనికులు కోరుకుంటున్నారు అని చెప్పి అన్నప్పుడు ఆ విధంగా కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒక సానుకూలమైన నిర్ణయమే వస్తుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నాకు చెప్పారు అని హరిరామ జోగయ్య గారు అయితే కీలకమైన సమయంలో మీడియా ముందుకొచ్చి మరి జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తల్లో ఒక రకమైన జోష్ నింపే మాటలు అయితే మాట్లాడుతున్నారు. ఇప్పుడు జోష్ నింపి ఒకవేళ నెక్స్ట్ అఫీషియల్గా వాళ్ళ సీట్ల సంఖ్య ప్రకటించినప్పుడు ఏ ఇరవై ఇరవై ఐదుకు పరిమితమయ్యారనుకోండి, ఆ పెరిగిన జోషు ఆ పొంగు పోయినట్లేనా? ఏమిది ఇది ఇది కీలకమైన టైం. హరిరామ జోగయ్య ఏమో నలభై స్థానాల్లో జనసేన అభ్యర్థులు ఉంటారు, రెండేండ్లు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఉంటారు. ఆ విషయం పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. రెండిట్లో ఈ రెండిట్లో నలభై వస్తాయి, మనం తీసుకుంటాం, మన జనసేన గౌరవం పెరిగే విధంగానే సీట్లు ఉంటాయన్నారు. రెండు సంవత్సరాలు సీఎం కూడా సానుకూల నిర్ణయమే వస్తుంది అని చెప్పి ఆయన చెప్పారని ఆయన చెప్తున్నాడు. మొన్ననే కలిశారు ఇద్దరు. మరి అన్నప్పుడు మళ్ళీ జనసేన పార్టీ వాళ్ళైతే అప్పుడే ఫేస్బుక్లో దర్శనం ఇచ్చేసాయి, ఓ అసలు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి ఇంకా అంతే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ముఖ్యమంత్రి ఏవేవో అంటే ఆల్రెడీ పిక్స్ రెడీ రెడీగా వచ్చేస్తున్నాయి. మరి నిజంగానే నలభై సీట్లు ఇస్తారా తెలియదు. ఇప్పుడు జనసేన పార్టీలోకి వెళ్తున్న కొందరు నాయకులు ఉన్నారు కదా, మరి వాళ్ళ లిస్టు చూపించి మా బలం పెరిగింది అని పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయబోతున్నారు అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు వీళ్ళ సీట్ల పంచాయతీ తేలుతుంది, ఏ సంఖ్య వరకు వచ్చి ఎవరు ఆగుతారు అని.